బ్యాంకుకు కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన తెలంగాణ బిజెపి మహిళా నేత, వేలానికి ఆస్తులు, రంగంలోకి దిగిన బడా కంపెనీ. లోన్ తీసుకున్న ఆ ఇద్దరు వ్యక్తులు తెలంగాణ బీజేపీకి చెందిన వారు కావడంతో ఇప్పుడు వ్యవహారం రాష్ట్రంలో హాట్ టాపిక్ అయింది. ఇక సోషల్ మీడియాలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 18 కోట్లకు పైగా బ్యాంకు నుంచి రుణం తీసుకున్న తీరా రుణం చెల్లించాల్సిన సమయానికి చేతులెత్తేశారు. సీన్ కట్ చేస్తే వారిద్దరి ఆస్తులు వేలం దాకా వచ్చాయి. అయితే లోన్ తీసుకున్న ఇద్దరు వ్యక్తులు తెలంగాణ బీజేపీకి చెందిన వారు కావడంతో ఇప్పుడు వ్యవహారం రాష్ట్రంలో హాట్ టాపిక్గా అయింది. ఇక సోషల్ మీడియాలో అయితే ఓ రోజులో ట్రైల్ అవుతుంది, నడుస్తుంది. ఇంతకీ ఆ ఇద్దరు నేతలు ఎవరా, ఆ కథా కహాని ఏంటో ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. ఆ ఇద్దరు వీరే. జర్నలిస్ట్గా పేరుగాంచిన రాణి రుద్రమ ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. యువ తెలంగాణ పార్టీని స్థాపించి 1-2 ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో బీజేపీ యువ తెలంగాణను విలీనం చేసి బీజేపీలోకి చేరకముందు రాణి రుద్రమ, జిట్టా బాలకృష్ణారెడ్డి ఇద్దరూ లక్ష్మీ విలాస్ బ్యాంకులో 18 కోట్లకు పైగా లోన్ తీసుకున్నారు. అయితే ఆ అప్పు చెల్లించకపోగా ఆ ఇద్దరు ఆర్థిక నష్టాల్లో కూరుకుపోయినట్లు తెలియవచ్చింది. దీంతో వారి ఆస్తులు వేలం వేసేందుకు బ్యాంక్ అధికారులు రంగంలోకి దిగారు. 1-2 సార్లు నోటీసులు ఇచ్చినా ఫలితం లేకపోవడంతో ఇక ఆస్తులు జప్తు వ్యవహారాన్ని రిలయన్స్ అన్స్టెంట్ రిసెక్షన్స్ కంపెనీకి అప్పగించింది సదరు బ్యాంక్. దీంతో రిలయన్స్ సంస్థ రాణి రుద్రమ, జిట్టా ఆస్తులను వేలం వేస్తూ ప్రకటన ఇచ్చింది. ఇది నేను శుద్ధపూసనని చెప్పుకునే రాణి రుద్రమ ఒక నాయకుల మీద విమర్శలు చేసే ముందు నేనేందో అని తెలుసుకున్నాకనే మాట్లాడాలి. 18 కోట్ల రూపాయలు ఎగనామం పెట్టిన నువ్వు చిలక పలుకులు పలుకుతూ నేను చక్కని పూసనని మాట్లాడుతున్నావు. ఇతరులపైన వేలు చూపే ముందు మనకు 4 వేలు చూపుతాయి అనేది ఆలోచించుకొని మాట్లాడాలి. ఒక మచ్చలేని నాయకుడు పొన్నం మీద నువ్వు అసత్య ఆరోపణలు చేసినావు, అటువంటి మానుకోవాలి.